దేవుని సంఘమా, సంఘ భేదము, వర్ణ భేదము, వర్గ భేదము, ఏ భేదము లేదు. అందరూ దేవుని కృపకు పాత్రులై ఉన్నారు. అందరి విశ్వాసము అందరి రక్షణార్థమైనటువంటి ఆలోచన కలిగి ప్రతి ఒక్కరికి రక్షణ సువార్తను అందించవలెనన్న సంకల్పాన్ని కలిగి దేవుని నామాన్ని మహిమపరుస్తూ, దేవుని నామాన్ని ఘనపరుస్తూ 3 రోజుల ఉజ్జీవ సభలలో చివరి రోజుకు మనము ప్రవేశించి ఉన్నాం. గడిచిన 2 దినాలు ఎంతో ఘనముగా మన కూడికలను, సభలను నిర్వర్తించుకున్నాం. చివరి రోజు ఉపదేశకులు మన మధ్యకు రానై ఉన్నారు. పెందలకడ ప్రారంభించుకొని పాటలతో, దేవుని వాక్యముతో మహోన్నతుడైనటువంటి ప్రభువుని మహిమపరచవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకొనవలెనని సంకల్పాన్ని చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఈ సభలలో పాలు పంపులు పొందుకొని ఉజ్జీవపు జీవమును పొందుకొనులాగున సిద్ధపడి రావాలనని ప్రభునామమున మీ ಎಲ್ಲరికీ ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను. రండి, వినండి, రక్షణ పొందండి. క్రీస్తు సువార్త మహాసభలు వెలగపూడి లూథరన్ సంఘ ఆధ్వర్యంలో 3వ వార్షిక ఉజ్జీవ సభలో 2 రోజులు ముగించుకున్నాం. 3వ రోజు చివరి రోజు. మరి సంఘము సిద్ధపడి త్వరితగతిన దేవుని సన్నిధానానికి రావాలనని ప్రభునామమున మీకు ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని సంఘమా, 7:30కు సభలు ప్రారంభించబడుతూ ఉన్నాయి కనుక సంఘములో ఉన్నటువంటి వారు మీ పనులు కార్యాలను ముగించుకొని దేవుని సన్నిధానానికి రావలసినదిగా ప్రభునామమున మీ అందరికీ ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను. రండి, వినండి, రక్షణ పొందండి. క్రీస్తు సువార్త సభలు 3వ వార్షిక ఉజ్జీవ సభలు చివరి రోజులో మనమున్నాం. సంఘములో ప్రతి బిడ్డ ఆత్మతో సత్యముతో నిన్ను రక్షించే దేవునిని ఆరాధించలాగున, నీకు నిత్య జీవము అనుగ్రహించే ప్రభువుని మహిమపరచలాగున మీ పనులు కార్యాలు ముగించుకొని రావాలనని ప్రభువు నామమున మీకు మనవి చేస్తున్నాను. గమనించండి ప్రియులారా, ఈ అవకాశము సంవత్సరానికి ఒక పర్యాయమే మనకు లభ్యమవుతూ ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని నేడే రక్షణ పొందండి, నేడే ప్రభువుని ఆశ్రయించండి, నేడే ప్రభువు యొక్క కృపకు పాత్రులు కండి. రండి, వినండి, దేవుని యొక్క రక్షణానుభవాన్ని కలిగి ఉండండి. మూడవ వార్షిక ఉజ్జీవ సభలు వెలగపూడి లూథరన్ సంఘ ఆధ్వర్యములో లూథరన్ సంఘ ఉజ్జీవ సమాజపు వారి సహకారముతో ఈ సభలను నిర్వహిస్తూ ఉన్నాం. మరి సంఘములోని బిడ్డలు మీ పనులు కార్యాలు ముగించుకొనండి. ఇది ఎప్పుడు రోజు ఉండేది కాదు గనుక ఈ పనులు మనకి ఎల్లవేళలా ఉండేవి. వాటిని ప్రక్కన పెట్టి దేవుని సువార్త కొరకు ఒక రోజు మనము కేటాయించులాగున, సమయాన్ని ఒక రోజు మనము దేవునికి ఇచ్చులాగున ప్రతి ఒక్కరూ సిద్ధపడండి. మరి ముఖ్యముగా దేవుడు మీకు గాత్రమును ఇచ్చి, స్వరాలను ఇచ్చి, పాటలు పాడేటువంటి ధన్యతను, తలాంతును ఇచ్చాడు. ఈ తలాంతులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని సన్నిధానానికి వేగిరపడవలసినదిగా ప్రభునామమున మీకు మనవి చేస్తున్నాను. అలాగనే చివరి రోజు కనుక 7:30కు సభలను ప్రారంభించి 10 గంటలకి ముగిస్తాం. ఎందుకంటే వచ్చినటువంటి వారందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేసి ఉన్నారు కనుక మరి ఈ ప్రేమ విందులో కూడా యవనస్తులు, పురుషులు, స్త్రీలు ప్రతి ఒక్కరికి ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నారు.
ప్రేయర్ స్టార్ట్ చేయలేదు ఇంకా.
ప్రియమైన వారులారా, చివరి రోజు ప్రేమ విందును కూడా సిద్ధపరుస్తూ ఉన్నారు. కాబట్టి సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు త్వరితగతిన, మరి ముఖ్యముగా పాటలు పాడే తలాంతు ఉన్నటువంటి వారు, పాటలు పాడేటువంటి ప్రతి ఒక్కరూ సిద్ధపడి రావాలని ప్రభు నామమున మీ అందరికీ మనవి చేస్తూ ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాను.